ఏలూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో దంచికొడుతున్న వానలకు కొండవాగులు పొంగి కల్వర్టులు కుంగిపోతున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న విస్తార వర్షాలకు ఏజెన్సీ గ్రామాల నుండి రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. జంగారెడ్డిగూడెం పట్టణ పరిసరాలలో రోడ్లు జలమయం అయ్యాయి. ఎర్రకాలువ జలాశయం 4 గేట్లనే ఎత్తివేసి వరద నీటిని అధికంగా దిగువకు విడుదల చేస్తున్నారు.
అప్లాండ్ ఏరియాలోనే అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యా సంస్థ విద్యా వికాస్ జంగారెడ్డిగూడెం.
ఏజెన్సీలో గుబ్బల మంగమ్మ ఆలయం వద్ద చిక్కుకున్న యాత్రికులను అధికారులు సమీప ప్రభుత్వ వసతి గృహాలకు తరలించారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు విలీన మండలాలలో పర్యటించారు. వరద ఉధృతికి మునిగిన గ్రామాలలో ప్రజలకు తగిన సౌకర్యాలు ఏర్పాటు చేయాలని అధికారులకు సూచించారు.
దయవుంచి ఎవరు కూడా వాగులు కానీ లేకపోతే కల్వర్టు మీద కానీ ఎవరు కూడా ప్రయాణం చేయొద్దు. దయవుంచి ఆ వ్యవసాయం ఏదైనా ఉంటే ఈ వర్షాకాలం కొద్దిగా ఆపి మీరందరూ కూడా మీ కుటుంబ సభ్యులు కూడా దృష్టిలో పెట్టుకొని వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
ఏజెన్సీ గ్రామాల నుండి కొండవాగులు ఉధృతంగా ప్రవహించడం వల్ల రెడ్డి గణపవరం, కన్నాపురం, బుట్టాయిగూడెం పరిసరాలలో కల్వర్టులు కుంగిపోయాయి. రాకపోకలకు తీవ్ర అంతరాయం కలగడంతో ఏజెన్సీ గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు.